ElURU జిల్లా ఏలూరు నగరంలో ఇరవై ఐదు మంది కార్పొరేటర్లతో అమరావతి బయలుదేరిన ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్ ఈ రోజు చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరబోతున్న మేయర్ షేక్ నూర్జహాన్ భర్త పెదబాబు వైఎస్ఆర్సీపీ ప్రాథమిక సభ్యత్వానికి పార్టీ పదవులకి ఇప్పటికే రాజీనామా చేసినట్లు మేయర్ దంపతులు తెలిపారు. మూడు సంవత్సరాల వైసీపీ పాలనలో మేయర్ గా ఉన్న తాను అభివృద్ధి ఏం చేయలేకపోయానని ఆవేదన వ్యక్తం చేశారు. ఏలూరు నగర అభివృద్ధి కోసమే టీడీపీలో చేరుతున్నామని అన్నారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వంలో మేయర్ గా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు తెలిపారు.
తొందరగా బొకే కావాలి. ఆ బొకే మరి శ్యామ్ గారు
అందరి దగ్గర వెళ్తున్నారు ఇప్పుడు చాలా మంది.
వెళ్ళదు సార్. అంటే ఇంటర్మీడియట్ అయిన తర్వాత వెళ్తున్నాను మేడం.
నగరం అభివృద్ధి చేయొచ్చనే ఒక ఉద్దేశంతోనే మేము ఈ రోజున ఆ పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది.
బాబు ఇప్పుడు కమిషనర్, ఇప్పుడు మేయర్. సార్ తిరగండి సార్. అమెరికాలో అమెరికాలో
పద్నాలుగులో రాజకీయంగా మొట్టమొదటిసారిగా మరి తెలుగుదేశం పార్టీలో ఆ రోజు ఉన్నటువంటి స్థానిక పెద్దలు అందరూ కూడా ప్రోత్సాహంతో మరి రెండు వేల పద్నాలుగులో రాజకీయంలోకి రావడం జరిగింది. మరి అప్పుడు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే బుజ్జి గారి సహకారంతో చంద్రబాబు నాయుడు గారు మరి మాపై ఉన్నటువంటి నమ్మకంతో ఆ రోజున మేయర్గా మాకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఐదు సంవత్సరాలు కూడా మరి అత్యధికంగా మరి నిధులు కూడా తీసుకొచ్చి మరి ఏలూరు నగరాన్ని కార్పొరేటర్లు అందరం కూడా కలిసి మరి కలిసికట్టుగా సహకారంతో ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేసుకోవడం జరిగింది. మరి అప్పుడు ఉన్నటువంటి కొన్ని పరిణామాల వల్ల మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం, మరి ఆ రోజున కూడా మేయర్ మేయర్గా ఎవరైతే మరి గెలుపు అవకాశాలు ఉంటాయని చెప్పేసి వాళ్ళు సర్వే చేసుకొని మరి ఏదైతే మరి నూర్జహాన్ పెదబాబు గారు అయితేనే ఏలూరు నగరంలో మరి మేయర్గా విజయం సాధిస్తారనే ఒక నమ్మకంతో వాళ్ళు మాకు ఆ రోజు మేయర్గా మరి మేయర్ బాధ్యతలు తీసుకొని మూడు సంవత్సరాలు అయిన తర్వాత ఇప్పుడు మరి ఇంకా రెండు సంవత్సరాలు పీరియడ్ ఉన్నది మాకు. మరి ప్రజలు ఏదైతే ఒక నమ్మకంతో మాకు బాధ్యత అప్పచెప్పారో మరి వారు ఇచ్చినటువంటి బాధ్యతని ఈ మూడు సంవత్సరాలు మరి మేము సంతృప్తిగా మరి సేవ చేయలేకపోయాము. మరి ఈ రెండు సంవత్సరాలైనా సరే మరి వారు ఏదైతే మాపై నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని మరి నిలబెట్టుకునే విధంగా ఈ రోజున మన గౌరవ ముఖ్యమంత్రి జగన్.